ఉన్నారో వాళ్ళకి ఫస్ట్ కన్సిడర్ చేయమని సో మీ ముందు మీకు ముందు పిలిచే ముందు వాళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది అట్లాంటి ఫార్టీ సెవెన్ మెంబర్స్ ఫార్టీ ఎయిట్ మెంబర్స్ ఉన్నారు వాళ్ళకి అలొకేట్ చేయడం జరిగింది మన దగ్గర టోటల్ షటర్స్ వన్ ట్వంటీ వన్ ట్వంటీ ఉన్నాయి టోటల్ షటర్స్ వన్ ట్వంటీ సిక్స్ సిక్స్ షటర్స్ కార్పొరేషన్ కోసం ఉంచుతున్నాము మన వార్డ్ ఆఫీస్ కోసం మన మన వేరేమైన పని కోసం ఫ్యూచర్ వర్క్ కోసం కీపింగ్ టోటల్ వన్ ట్వంటీ షటర్స్లో ఫార్టీ ఎయిట్ షటర్స్ అలొకేట్ చేయడం జరిగింది మిగతా అంతా వీడియోగ్రఫీలో జరుగుతుంది మిత్రులు కూడా ఇక్కడ ఉన్నారు అంత గా జరుగుతుంది మిగతా ఉన్న చిట్స్ ఈ డబ్బాలో ఉన్నాయి ఆ చిట్స్ ఇప్పుడు మిగతా పేరు మనము పిలిచి దీంట్లో మిగతా అన్ని పేరు మీ ముందు పేరు పిలుస్తాము ఆ పేరుకి లిస్ట్ దీంట్లో స్లిప్ దీంట్లో పెడతాము ఒక ఈ డబ్బా నుంచి ఒక ఆ డబ్బా నుంచి తీయడం జరుగుతుంది ఇప్పుడు మనకు నా ఇ అంతా ఉంది ఎవరికి ఏం ఏం లేకపోతే జరుగుతుంది కానీ ఈ కొన్ని కండిషన్స్ ఉన్నాయి ఒక ఫ్యామిలీకి ఒకటి వన్ ఫ్యామిలీ వన్ షటర్ భార్యాభర్తకి రెండు షటర్స్ కాదు ఏమైనా తప్పది డాక్యుమెంట్స్ ఇచ్చి మాకు రాంగ్ డాక్యుమెంట్స్ ఇచ్చి రాంగ్ డిక్లరేషన్ ఇచ్చి మీరు షటర్ ఇప్పుడు తీసుకుంటే ఆ ఇట్ ఈస్ లయబుల్ టు బి క్యాన్సిల్డ్ ఇట్ విల్ బీ క్యాన్సిల్డ్ ఆ షటర్ విల్ బీ ఒక్కసారి ఇక్కడ నేమ్ పిలవడం జరిగింది అంతే ఇదే కాదు మీకు ఫైనల్గా అలొకేట్ అయ్యింది మీరు ఏమైనా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాంగ్ డిక్లరేషన్ ఇచ్చి మనకు మనకు తీసుకుంటే ఇట్ విల్ బీ క్యాన్సిల్డ్ వన్ వీక్లో ఈరోజు అలోకేషన్ అయిన తర్వాత వన్ వీక్ లోపల మీకు మనతో అగ్రిమెంట్ చేయించాలి అగ్రిమెంట్ చేయకపోతే అప్పుడు కూడా ఇట్ ఈస్ లైబుల్ టు సో బిఫోర్ గోయింగ్ హెడ్ మేయర్ గారు కూడా ఇక్కడ వచ్చినారు ఐ రిక్వెస్ట్ ఇమ్ టు కైండ్లీ గైడ్ అదేవిధంగా వచ్చిన లబ్ధి కూడా అదే నమస్కారాలు ఇప్పుడు రిజర్వేషన్ ప్రకారంగా ఎస్సీ ఎస్టీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్ వికలాంగులు అదేవిధంగా నాయి బ్రాహ్మణులు ఈ కేటగిరీలో వాళ్ళకు మాత్రమే రిజర్వేషన్ కేటగిరీ వర్తిస్తుంది ఎవరైనా బీసీలు కానీ ఇంకా ఇతర కులాలందరూ కూడా మిగతా జనరల్ కేటగిరీ వస్తూ ఉంటారు వాళ్ళకు సపరేట్ కేటగిరీ అంటూ లేదు దానిలో ఎవరైనా పిఎర్ రాకపోతే ఎస్సీ కోటాలో ఎస్సీ కోటాలో వాళ్ళ పేర్లు పెట్టి మా పేరు పెట్టేదైపోతామని నా దగ్గర వచ్చింది మీ అందరి కూడా జనరల్ కేటగిరీ కిందనే తీసుకోవడం జరుగుతుంది మీ అందరి పేరు కూడా దీని వేసి రాధిస్తారు ప్రతి ఒక్కరి పేరు కూడా దానిలో రానున్న పేరు దీనిలో ఉంటాయి అవి వేసిన తర్వాత రాదీసినప్పుడు మిగిలిన షెడర్స్ అందరికి కూడా రాదీసినప్పుడు దానిలో వచ్చిన వాళ్ళకు కమిషనర్ గారు చెప్పిన కండిషన్ ప్రకారంగా అలికేషన్ చేయడం జరుగుతుంది నూట ఇరవై ఆరు షెటర్స్ కట్టినం ఇక్కడ శాతవాహన యూనివర్సిటీ ఇరవై షెడర్స్ కట్టడం ఏ ఒక్క షట్టర్ కూడా వేరే విధంగా అలికేషన్ చేసే అవకాశమే లేదు పూర్తి స్థాయిలో గా పూర్తి స్థాయిలో అందరి ముందట డ్రా తీసి మాత్రమే అలిగేషన్ చేయడం జరుగుతూ ఉన్నది కోర్టు ద్వారా వచ్చిన వారికి కూడా డ్రా చేసి షర్టల్ నెంబర్స్ అలాంటి చేసినాం వారి గతంలో మాకు ఈ షర్టర్ కావాలి ఆ షర్టర్ కావాలని చెప్పి కొన్ని రోజులు ఇబ్బంది పడ్డారు వాళ్ళకు కూడా డ్రా చేసి ఏ షర్ట్ వస్తే ఆ షర్టర్ తీసుకోమన్నాం ఎవరు కూడా అందరు మాకు ఒకటే అందరు కూడా వీధి వ్యాపారం చేసుకొని మీ కుటుంబాలను పోషించుకోవాలనేది మా ఆలోచన అందుకోసమే అంత డబ్బు ఖర్చు ఆ మీరందరూ కూడా మీ ఫ్యామిలీ పోషించుకోవాలనేది మా ఆలోచన కాబట్టి ఎవరు కూడా వచ్చిన వాళ్ళు అదృష్టవంతులు కావచ్చు రాని వాళ్ళు మళ్ళీ ఇంకేదో మీకు అంత మంచి అవకాశం ఏదైనా మీకోసం చేసి చూసి అనుకో అనుకోవాల్సిందే భావిస్తూ ఉన్నాను ఎందుకంటే లాటరీ అనేది అదృష్టం బట్టే వస్తుంది కాబట్టి వచ్చిన వాళ్ళు ఆ అదృష్టవంతులు కాదు రాని వాళ్ళ అదృష్టవంతులు కాదు రాని వాళ్ళకి ఇంత ఇంకా అంతకంటే మంచి అవకాశం ఏదైనా ఉందనుకోవచ్చు ఇప్పుడు పద్మనగర్లో కూడా మార్కెట్ కట్టినాం పద్మనగర్లో కాయగూరలు అమ్ముకునే వాళ్ళకు పూలు అమ్ముకునే వాళ్ళకు పండ్లు అమ్ముకునే వాళ్ళకు మటన్ అమ్ముకునే వాళ్ళకు చికెన్ అమ్ముకునే వాళ్ళకు కూడా ఆడ నూట అటు రూపాయ మూడు మందికి బ్రహ్మాండమైన ప్లాట్ఫామ్స్ కట్టినాం ఈ వారానికి వారం లోపలి ఈ నగరం ఏం చేస్తాం అది కూడా ఎంత మంచి మార్కెట్ అంటే అంత మంచి మార్కెట్ కట్టినాం కరీంనగర్లో కాదు తెలంగాణలో అక్కడ మార్కెట్ లేదు దీనిలో కాని వాళ్ళు ఎవరు ఉంటే దాని రేపటి లాస్ చేయడం దరఖాస్తు అది ఆ దరఖాస్తు కూడా ఫారమ్స్ కూడా ఇక్కడ ముసుఫరాలు దొరుకుతుంది ఐదు వందల రూపాయలు ఏడీ అప్లై చేసుకుంటే మీరు మంచిగా బ్రహ్మాండంగా ఫ్యాన్ కింద కూర్చొని గద్దె మీద కూర్చొని మీ వ్యాపారం చేసుకోవచ్చు కరీంనగర్లో నంబర్ వన్ మార్కెట్గా మారబోతుంది ముద్ద నగర్ మార్కెట్ కూడా కూరలు అమ్ముకునే వాళ్ళకి కావచ్చు పండ్లు అమ్ముకునే వాళ్ళకి కావచ్చు పూలు అమ్ముకునే కావచ్చు చికెన్ మటన్ ఫిష్ అమ్ముకున్నాను అంటే ఇవన్నీ సౌకర్యాలు వీధి వ్యాపారం అక్కడ ఒక మూడు వందల మందికి అకూతాం కాబట్టి కరీంనగర్ నగరంలో ఉన్న వీధి వ్యాపారస్తులందరికీ కూడా మంచి సౌకర్యమైన ప్రాంతంలో అమ్ముకోవాలనేది మా ఆలోచన మా నగరపాలక సంస్థ ఆలోచన కాబట్టి మీరు ఎవరు తప్పకుండా దశల వారికి అందరికీ కూడా ఏదైతే వీధి వ్యాపారం చేసుకుని వాళ్ళకు మంచి వసతి కల్పించే ఆలోచన నగరపాలక సంస్థ చేస్తుంది కాబట్టి మీరందరూ రాళ్ళు పాల్గొనండి వచ్చిన వాళ్ళు కమిషన్ గారు చెప్పిన కండిషన్స్ ప్రకారం అగ్రిమెంట్ చేసుకొని మీ వ్యాపారం మంచిగా కొనసాగించుకోవాలని చెప్పి కోరుతా ధన్యవాదాలు